నమస్తే కోసం ఈరోజు ఆంధ్రజ్యోతి హైలైట్ చేసినటువంటి, అంటే పేపర్లో హైలైట్ మెయిన్ హెడ్డింగ్గా రాసినటువంటి బ్యానర్ ఐటమ్ ఏంటి అనేటువంటి విషయానికి సంబంధించి చూస్తే కొన్ని వార్తలు వీళ్ళు కూడా 2-3 వార్తలను ప్రొజెక్ట్ చేసిన ప్రయత్నం చేశారు. 7 అవార్డులు బ్రో, 7 అవార్డులు అనేటువంటి విధంగా 71వ జాతీయ చలనచిత్ర అవార్డులో తెలుగు సినిమా మెరుపులు అనేటువంటి విధంగా అది ఆల్రెడీ ఈనాడు కూడా అదే రాసింది. ఆ తర్వాత జగన్కు తెలిసింది విధ్వంసమే అనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి వార్త హైలైట్ చేశారు. కడప జిల్లా గండికోట పర్యటన ప్రాజెక్టును శంకుస్థాపన, పర్యాటక ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేశారు. ఐదేళ్ళైనా చేసింది ఇదే, ఐదేళ్ళు ఆయన చేసింది ఇదే, పడగొట్టడం తేలిక, నిలబెట్టడమే కష్టం, నేను సంపద సృష్టిస్తా, పేదలకు పంచుతా. 2014-2019 సీమ ఇరిగేషన్పై 12,000 కోట్ల ఖర్చు, 2019-2024లో జగన్ చేసినటువంటి ఖర్చు 2,000 కోట్లు మాత్రమే. అదేవిధంగా మేము చెప్పినట్లే మరి సీమకు స్టీల్ ప్లాంటు, తల్లికి వందనం, మరి 7 నుంచి చేనేతకు ఉచిత విద్యుత్తు, చేనేతలకు ఉచిత విద్యుత్తు, 15 నుంచి ఉచిత బస్సు, బంగారు కుటుంబం ప్రపంచానికి రోల్ మోడల్ సీఎం, జమ్మలమడుగులో ప్రజావేదిక, పెన్షన్ల పంపిణీ అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేశారు. అదేవిధంగా గండికోట పర్యాటక ప్రాజెక్టు శంకుస్థాపన, 500 కోట్ల మేర ఒప్పందాలు, మరి డిసెంబర్ 26, 27 తేదీల్లో ఉత్సవాలు అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ప్రతి రైతు కుటుంబానికి 20,000, కనీసం 10 సెంట్లు, గరిష్ట భూమి పరిమితి లేదు, అంటే గరిష్ట భూమి పరిమితి లేదు, సొంత భూమి లేనటువంటి కౌలు రైతులకు వర్తింపు, సొంత భూమి లేని కౌలు రైతులకు వర్తింపు, అన్నదాత పిఎం కిసాన్ మార్గదర్శకాలు జారీ, రైతు సంక్షేమమే tdp ఎజెండా, అన్నదాతలు బాగుంటేనే రాష్ట్రం సుభిక్షం సీఎం, ప్రతి రైతు కళలో ఆనందమే లక్ష్యం, ఇదే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం, నేను అన్నదాత సుఖీభవ నిధుల జమ, నేడు అన్నదాత సుఖీభవ నిధుల జమ, తొలి విడతలో 7,000 ఇస్తున్నాం, ఇందులో కేంద్రం వాటా 2,000, 46.85 లక్షల మంది రైతులకు లబ్ధి, వైసీపీ 7,500 ఇస్తే మనం 20,000 ఇస్తున్నాం అనేటువంటి విధంగా వీళ్ళు హైలైట్ చేసేటువంటి పరిస్థితి చేశారు.